కోట్లాది రూపాయలు విలువ చేసే ఆక్సి రూముల్ని కట్టబెట్టడాన్ని మదనపల్లి అఖిలపక్షం తీవ్రంగా ఖండిస్తా ఉంది మదనపల్లికి శాంక్షన్ అయిన రైల్వే లైన్ ని రద్దు చేపించి బదిరికి మరలించిన ముఖ్యమంత్రి పూర్తి చేసి పూర్తి చేతగాని ముఖ్యమంత్రి మదనపల్లిని జిల్లా కేంద్రంగా ప్రకటించాలని అఖిలపక్షం తో రోజులు ఆందోళన చేస్తా పట్టించుకొని పట్టించుకుని ముఖ్యమంత్రి మదనపల్లికి అన్ని రకాలుగా సమ్మర్ చేయలేదు ప్రభుత్వ పరం చేస్తాం యూనివర్సిటీ చేస్తామని మదనపల్లిని అన్ని వెనక్కి రెట్టేసి కనీసం ఇంత పెద్ద టౌన్ లో ట్రాఫిక్ లో ఒక చిన్న సిగ్నల్ లైట్ కూడా ఏర్పాటు చేయలేని ఈ వైసీపీ ప్రభుత్వము కోట్లాది రూపాయల భూముల్ని చట్టబెట్టడాన్ని ఖండిస్తా ఉన్నాం వెంటనే చీకటి వెనక్కి తీసుకోకపోతే అఖిలపక్ష పెద్ద ఎత్తున మేము చేస్తామని చెప్పేసి నిరసన తెలియజేస్తామని ఆ నిర్ణయం వెనక్కి తీసుకునేంత వరకు వెనక్కు తగ్గదని చెప్పి తెలియజేస్తుంటాడమో అగ్రిపక్ష నాయక్య